హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Let's Rock Maggy. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇగోండి, పుష్ప టూ రోజులో శ్రీలీల వేసుకున్న శారీ లాంటిది అయితే నేను తెప్పించానమాట. ఇది మంచి ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉందన్నమాట. అసలు మీషోలో కానీ, మీషోలో ఇంకా తక్కువ ఉందండి శారీస్ అయితే. నాకు కరెక్ట్గా దొరికింది, నేను తెప్పించుకున్నాను. కానీ ఇన్స్టాలో అయితే బాగా ట్రెండీగా ఉందన్నమాట. ఈ శారీ అయితే మాత్రం మోస్ట్ ట్రెండింగ్లో ఉందన్నమాట. ఈ శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. క్లాత్ అయితే అసలు ఎంత మెత్తగా స్మూత్గా జార్జెట్ అసలు భలే ఉందని నాకైతే బాగా నచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇగోండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది అనమాట. మనకైతే ఇది పళ్ళు పార్టు, మనకి ఇది మల్టీ కలర్లో వస్తుంది అనమాట. ఈ మల్టీ కలర్ వచ్చినందువల్ల మనకి ఏంటంటే మన దగ్గర ఎలాగో ఈ బ్లౌజెస్ అన్నీ ఉంటాయి. యాజువల్గా మన దగ్గర పింక్ అండ్ గ్రీన్ శారీస్ లేని వాళ్ళమంటే అసలు ఉండం కదా. సో ఇంకా ఈ కలర్లో ఏ కలర్ వేసుకున్నా బ్లౌజు సెట్ అయిపోద్ది అనమాట. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఇలా లైన్స్ అయితే ఇలా వస్తుంది. ఇదైతే బ్లౌజు గ్రీన్ కలర్లో వచ్చిందనమాట. బ్లౌజ్ అయితే బ్లౌజ్ కూడా ఇలాగా లైన్స్లా వస్తుంది, బార్డర్ వచ్చిందనమాట. మీకుండి చాలా క్లాత్ అయితే మాత్రం అసలు సూపర్ అంటే సూపర్గా ఉందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మోస్ట్ రన్నింగ్ శారీ ఇది. యూట్యూబ్లో కొన్ని రీల్స్ కూడా కొంతమంది చేశారనమాట వీటితో అయితే. నాకు నచ్చి నేను తెప్పించుకున్నానట. మీకు ఎవరికైనా కా దీని లింక్ కానీ కోడ్ కానీ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను ఈ శారీకి మాత్రం, అంత బాగుంది. అలాగే మనకి నాకు ఇది నైన్ హండ్రెడ్ ఎంత చేంజ్ పడిందండి. ప్రైస్ కూడా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ కరెక్ట్గా లేదు కానీ మీకు కావాలంటే ప్రైస్ డీటెయిల్స్ కావాలన్నా చెప్తాను, కామెంట్ చేయండి, ఓకేనా. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇగోండి, సూపర్ అంటే సూపర్గా ఉంది, ఓకేనా. మీకు ఈ సారీ కావాలంటే తెప్పించుకోవచ్చు. చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వకండి ఈ సారీ అయితే, ఓకేనా. Thank you.